ఇటీవల కాలంలో జరుగుతున్న దొంగతనాలపై ప్రజలను అప్రమత్తం చేస్తూ బొమ్మనహాల్ మండలంలోని సింగేపల్లి గ్రామంలో సిఐ వెంకటరమణ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. గురువారం సాయంత్రం స్థానిక ఎస్ఐ నబీరసూల్తో కలిసి గ్రామస్తులకు పలు సూచనలు చేశారు. ముఖ్యంగా తాళాలు వేసిన ఇళ్లలోనే టార్గెట్ చేసి దొంగలు ఇళ్లలోకి చొరబడి విలువైన వస్తువులు దోచుకెళ్తున్నారని తెలిపారు. ఇతర ప్రాంతాలకు వెళ్లే సమయంలో బంగారం, వెండి నగలు, నగదు, ఇతర విలువైన వస్తువుల పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే డయల్ హండ్రెడ్కు ఫోన్ చేయాలని లేదా స్థానిక పోలీసులకు తెలపాలని సిఐ కోరారు.
పోతున్నాం, మన ఊర్లో నుంచి మేము పోతున్నామని మాకు అంటే ఊరందరికీ చెప్పనవసరం లే. లోకల్ ఎస్ఐ గారు చెప్తే మేము మీ ఊర్లో వాళ్ళకి ఎవరికి తెలియకుండా, పలానా వాళ్ళు మాకు ఇట్లా చెప్పినారని మేము చెప్పకుండా మేము సీక్రెట్ గా వచ్చి మేము మీ ఊ- ఇంటి దగ్గర ఒక కెమెరా పెట్టేది, సీక్రెట్ గా మేము నైట్ అంతా మేము మఫ్టీలో ఉండి దాన్ని కాపలా కాసేది మేమే ఉంటాం చెప్తే అదొకటి చేయాలి. జనరల్ గా చేస్తే లేదు ఆ నగ నట్లన్నీ కూడా మీ అన్న బంధువు తమ్ముడు గిమ్ముడు వాళ్ళ ఇంటికాడ ఏదన్నా పెట్టి ఫోటో తీసుకొని అవన్నీ పెట్టుకోమని చెప్పేసి నమ్మకంగా ఉండే స్నేహితుల దగ్గర బంధువుల దగ్గర పెట్టేసుకోవాలి, బయట పెట్టద్దు. రెండు లేదు ఇప్పుడు అవసరం లేదంటే నేరుగా బ్యాంకులో రాయదుర్గంలో బ్యాంకులో లాకర్ తీసుకుంటే బళ్ళార్లో కానీ locker.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.